వైసీపీకి పెట్టిన సగం దరిద్రం duvvada srinivas, Madhuri. వీళ్ళిద్దరూ ప్రతి ఛానల్లోకి వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూలు ఇవ్వటం, వీళ్ళు చేసే చేష్టలు ఏంటో, వీళ్ళు చేసే పనులు ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. వైసీపీ వాళ్ళు కూడా మింగుడు పడతలేదు వీళ్ళు చేసి. కానీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు మాత్రం వీళ్ళని ఆపే ప్రయత్నం మాత్రం చేయట్లేదు. ఎప్పుడు ఒక షోకి వెళ్తారో లేకపోతే ఒక ఇంటర్వ్యూకి వెళ్తారో, ఆడికి వెళ్ళిన తర్వాత ఆ రిపోర్టర్ ఏదైనా క్వశ్చన్ అడిగితే కనుక మీరు duvvada srinivas గారి గురించి ఏ విధమైన డ్యాన్స్ చేస్తారు, ఏ సాంగ్కి డ్యాన్స్ చేస్తారంటే ఆవిడ ముసిముసి నవ్వులు నవ్వుతూ డ్యాన్సులు చేయటం. వాళ్ళిద్దరి రిలేషన్ ఏంటో, వాళ్ళ బాగోతం ఏంటో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అసలు ఇప్పుడు ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు ఆయన. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు రిపోర్టర్ ఒక క్వశ్చన్ అడిగాడు, pavan kalyan మిమ్మల్ని అరెస్ట్ చేయించాడు, జైలు వరకు తీసుకెళ్తాడు అని అడగటం జరిగింది. ఎందుకు ఏంటి అని రిపోర్టర్ని ఆయన అడిగితే, మీరు గతంలో చెప్పు చూపించారు కదా, ఆ విషయం మీద మిమ్మల్ని విచారణకు పిలిచారు, అరెస్టులు కూడా చేసే ప్రయత్నంలో ఉన్నారు, ఏంటి మరి మీరు ఏమనుకుంటున్నారు, దాని గురించి ఏ విధంగా స్పందిస్తారు అని చెప్పి అడగటం జరిగింది. ఆయన దానికి ఏ విధంగా సమాధానం చెప్పారంటే, అవును చెప్పు చూపించాను, తప్పేముంది అందులో, తప్పేముంది. pavan kalyan గారు గతంలో ఒక సభలో మాట్లాడుతూ నా చేతికి అందినంత లెక్క వరకు వైసీపీ వాళ్ళని పగిలిపోయేలాగా కొడతానన్నట్టు ఆయన ప్రసంగం ఉంది. నేను ఆయనకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్పు చూపించి మాట్లాడడం జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. దానికి రిపోర్టర్ ఆయన తప్పు చేస్తే మీరు తప్పు చేస్తారా అని అడగడం జరిగింది. యాక్చువల్గా నేను ముందు మాట్లాడలేదు, ఆయన ముందు మాట్లాడాడు. సో దానికి సమాధానం చెప్పాలి కాబట్టి నేను చెప్పాను. నేను 25 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాను, ఎప్పుడు తప్పుడు పనులు ఏం చేయలేదు. ఎప్పుడైనా రాజకీయ విమర్శలు ఉంటాయి, విధానపరంగానే ఉంటాయి. ఆయన గీత దాటి మాట్లాడడం జరిగింది, మేము మాట్లాడామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఇదే duvvada srinivas గారికి గతంలో వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరూ, వైసీపీలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ, టీడీపీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యుల్ని ఘోరాతి ఘోరంగా అసెంబ్లీ ముఖంగానే విమర్శించడం జరిగింది. అప్పుడేమైపోయింది ఈ నోరు? అది తప్పని చెప్పి వాళ్ళకి చెప్పలేరా? ఇప్పుడు pavan kalyan గారు తప్పుగా మాట్లాడారు, సో అందుకనే ఈయన విధానపరంగా మాట్లాడుకోకుండా ఆయన్ని దూషించేటట్టు మాట్లాడడం జరిగింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా విధానపరంగా మాట్లాడుకోకుండా కొంతమంది నాయకులు వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. pavan kalyan గారి మీద చేశారు, ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద చేశారు, ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా చేశారు. టీడీపీలో ఉన్నటువంటి చాలా మంది నాయకుల మీద వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. విధానపరంగా విమర్శలు చేయకోకుండా వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దోషంలో మొదలుపెట్టిందే అసలు వైసీపీ వాళ్ళు. మళ్ళీ ఇటువంటి ఇంటర్వ్యూలకు వచ్చి మేము ఏదో పత్తిత్తులు అన్నట్టు మాట్లాడుకోవటం జరుగుతుంది.
అసలు వీళ్ళ ఇంటర్వ్యూలకి ఎందుకు వెళ్తారో, వీళ్ళ ఇంటర్వ్యూలు ఛానల్ వాళ్ళు పిలిచి వాళ్ళ రేటింగ్లు వ్యూస్ అవి పెంచుకోవడం తప్ప, విపరీతమైన రేటింగ్ వస్తుంది వీళ్ళు వస్తూ ఉంటే ఏ ఒకటి కోతి చేష్టలు చేస్తారో, ఏదో ఒక మాట మాట్లాడడం జరుగుతుంది, మంచి వ్యూస్ వస్తాయి. మరి వైసీపీ వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. ఒరే మీరు తప్పులు చేస్తున్నారో ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేయండి రా బాబు అంటే కనుక అటువంటి వీడియో చేసి మనం ఏదన్నా పెడితే కనుక మళ్ళీ మనం బుద్ధులు తిట్టడం, మళ్ళీ పిచ్చి పిచ్చి కామెంట్లు చేయడం జరుగుతుంది. అసలే పార్టీ ఘోరాతి ఘోరమైన స్థితిలో ఉంది, 11 సీట్లు పడిపోయి ఉంది, ఏ విధమైన ఛాన్స్ దొరుకుతులేదు పైకి లేవటానికి. మధ్యలో ఇటువంటి వాళ్ళు వచ్చి నానా దరిద్ర పనులన్నీ చేసి ఇంకా భ్రష్టు పట్టించేస్తున్నారు పార్టీని.